ఉమ్మడి విజయనగరం జిల్లాలోని నెల్లిమర్ల నియోజకవర్గాన్ని పారిశ్రామిక వాడగా అభివృద్ధి చేస్తామని జనసేన నేత లోకం ప్రసాద్ హామీ ఇచ్చారు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీల అమలు కోసం భోగాపురం జనసేన కార్యాలయంలో యువతతో సమావేశం నిర్వహించారు. రానున్న రోజుల్లో కనీసం పది పరిశ్రమలు తెప్పించేందుకు కృషి చేస్తామన్నారు. దసరాకి జనసేన అధినేత pawan kalyanతో శంకుస్థాపన చేసే విధంగా అడుగులు వేసేందుకు కొన్ని ప్రణాళికలు సిద్ధం చేస్తున్నామని లోకం ప్రసాద్ వెల్లడించారు.
మన నెల్లిమర్ల నియోజకవర్గం జనసేన కార్యాలయంలో పారిశ్రామికల ఒక సమన్వయం జరగడం అయింది. ఈ మీటింగ్లో చాలామంది యువకులు ఇక్కడ పారిశ్రామికవేత్తలుగా, అలాగే సమాజానికి ఎంతో కొంత సేవ చేయడానికి, వాళ్ళ బాధ్యతగా కొంతమందికి ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి పరిశ్రమలు స్థాపించాలని ఆశయంతో సుమారుగా నూట యాభై మంది జన సైనికులు అలాగే జనసేన నాయకులు ఇక్కడ రావడం జరిగింది. రానున్న రోజుల్లో మన ప్రియతమ నాయకుడైనటువంటి pawan kalyan గారి యొక్క ఆశయాల మేరకు మన నాయకురాలైనటువంటి లోకం నాగమాధవి గారి యొక్క ఆశయాల మేరకు ఈ మీటింగ్ ఇవాళ జరగడం అయింది. అందులో భాగంగా సుమారుగా ఎనిమిది క్లస్టర్లలో ఈ పరిశ్రమలు స్థాపించాలని, అలాగే ఏపీఐఐసి డిస్ట్రిక్ట్ ఇండస్ట్రీస్ వాళ్ళతో కలిసి ఈ ప్రయాణం చేయాలని ఆశిస్తున్నాం.